Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ దినము మరొక నూతన దినంలో దేవుడు మనల్ని ప్రవేశపెట్టాడు కదా. మరి ఆయన తన యొక్క అనుదినము మన పట్ల ఆయనకున్నటువంటి నూతనమైన వాత్సల్యంతో ఆయనకు ఆ విధంగా నూతనమైన వాత్సల్యం పుడుతూ ఉండగా ఆయన మనల్ని కాపాడుతూ మనల్ని రక్షించడానికి ఎంతగానో సిద్ధంగా ఉన్నాడు. ఆ గొప్ప దేవుణ్ణి మనం ఆరాధిస్తూ ఈ లోకంలోనికి వెళ్దాం. ఈ దినము మరి దేవుడు మనకు ఒక గొప్ప వాగ్దానం ఇస్తున్నాడు. ఏంటంటే ఆయన కృప యుగ యుగములు నిలుచును, ఆయన నీతి వారికి పిల్ల పిల్ల తరమున నిలుచును. అయితే దానికి ముందుగా ఒక కట్టడ, ఒక నిబంధన ఉన్నది. ఏంటి ఆ నిబంధన అంటే, ఆయన నిబంధనను గైకొనుచు ఆయన కట్టడలను అనుసరించి నడుచుకొని వారి మీద, యెహోవా యందు భయభక్తులు గల వారి మీద. ఈ రెండు అంటే ఆయన కట్టడలను అనుసరించి నడుచుకోవాలి, అలాగే ఆయన యందు భయభక్తులు కలిగి జీవించాలి. మరి మనం ఎలా జీవిస్తున్నాము? ఇప్పుడు మనము రెండవ రాకడకు చాలా సమీపంగా ఉన్నాం. ఈ లోకంలో జరుగుతున్నటువంటి అనేకమైన సంఘటనలు మనం చూస్తున్నప్పుడు మనకు అర్థమవుతున్నది కదా, ప్రపంచం ఎంత వేగంగా శరవేగంగా అనేక విషయాలు ఆ ప్రపంచంలో జరుగుతూ ఉన్నాయి అనేది మనకు అర్థమవుతున్నది. మనము ప్రతిదినం కూడా ఇజ్రాయెల్ దేశంను గమనిస్తూ ఉండాలి, మరి ప్రపంచాన్ని గమనిస్తూ ఉండాలి, ఎప్పుడు ఏం జరుగుతుందో మనం చూస్తూ ఉండాలి. మరి మనము ప్రార్థిస్తూ ఉన్నాము. అయితే ఆ ప్రార్థన కేవలం నా కొరకు, నా కుటుంబం కొరకు, నాకున్నటువంటి సమస్యల కొరకు అని మాత్రమే కాకుండా మనము ఈ ప్రపంచం కొరకు, ప్రపంచంలో జరుగుతున్నటువంటి పరిస్థితులను బట్టి వాటి కొరకు, అదేవిధంగా మారుతున్నటువంటి పరిస్థితులను బట్టి మరి దేవుని సమయం ఎంత దగ్గరగా ఉన్నదో మాకు బయలుపరచు ప్రభా, మేము సిద్ధంగా ఉండడానికి సహాయం చేయ ప్రభా అని కూడా మనము ప్రార్థనలు చేస్తూ ఉండాలి. మరి ఈ దినము దేవుడు మనతో ఏమని మాట్లాడుతున్నాడంటే, మనము చాలా మన జీవితము అశాశ్వతమైనది అని చెప్తూ ఉన్నాడు. 103వ కీర్తనలో 13, 14, 15 వచనములు, 16 వచనములు చూస్తే మనము నిర్మింపబడిన రీతి ఆయనకు తెలిసే ఉన్నది, మనము మంటివారమని ఆయన జ్ఞాపకం చేసుకొనుచున్నాడు. నరుని ఆయువు గడ్డి వలెనున్నది, అడవి పువ్వు పోయినట్లు వాడు పోయెను, దాని మీద గాలి వీచగా అది లేకపోవును, ఆ మీదట దాని చోటు దాని నెరుగదు అని చెప్పి ఈ తర్వాత ఈ మాటలు చెప్తున్నాడు. అంటే మనం చేయవలసింది మనం అర్థం చేసుకోవాలి, మన జీవితము ఆవిరి వంటిది అని, నరుని ఆయువు గడ్డి వలె ఉన్నది అని గ్రహించుకోవాలి. ఎందుకంటే గడ్డి తొందరగా వాడిపోతుంది కదా. అయితే మరి మనము మన జీవితం కూడా ఒక ఆ గడ్డిలాగా ఉన్నది. మరి మనము ఎప్పుడు మన జీవితం అంతమైపోతుందో మనకు తెలియదు. ఇంకొక చోట కీర్తనకారుడు అంటాడు, నా కాలగతులు నీ చేతిలో ఉన్నాయి, మరి నాకు తెలియదు లెక్కించడానికి, నేను బ్రతుకు దినములు లెక్కించడానికి నాకు జ్ఞానం దయచేయమని అడుగుతాడు. మరి మనం కూడా అలాగే ఉండాలి. మన జీవితము ఈ దినము ఎలా గడిచింది, మనము ఎంత మాత్రం దేవునికి సమీపంగా ఉన్నాం. అయితే మన జీవితంలో మనం దేవుణ్ణి పూర్తిగా పక్కన పెట్టేస్తున్నామేమో. ఓసారి మనము ఎల్లప్పుడూ కూడా మనల్ని మనం పరిశోధించుకుంటూ ఉండాలి. సమయము చాలా విలువైనది. ఆ సమయాన్ని మనము సద్వినియోగం చేసుకోవాలి. అందుకే పౌలు కూడా పత్రికలో రాస్తాడు, నీ దినములు చెడ్డవి కనుక మీరు మీ దినములను సమయమును సద్వినియోగం చేసుకుంటూ జ్ఞానుల వలె నడుచుకోండి, అజ్ఞానుల వలె నడుచుకోవద్దు అంటాడు. అంటే మనం సమయం వేస్ట్ చేస్తున్నాము అంటే అర్థము మనము అజ్ఞానులము అని. కనుక మన జీవితంలో మనము ఎలా జీవిస్తున్నామో అది కూడా మనము ఎల్లప్పుడూ కూడా గుర్తు చేసుకుంటూ మనల్ని మనము పరిశోధించుకుంటూ ఉండాలి. మరి యాకోబు పత్రికలో యాకోబు రాస్తూ ఉన్నాడు, ఎలాంటి సమయము ఎలాంటిది అని. యాకోబు ఏమని అంటాడంటే, కొంతమంది ఉంటారంట, వాళ్ళు మనము నేడు కానీ రేపు కానీ ఒకానొక పట్టణానికి వెళ్ళి అక్కడ ఒక సంవత్సరం ఉండి వ్యాపారం చేసి లాభం సంపాదించుకుందాం అని మాట్లాడుకుంటూ ఉంటారంట. అయితే రేపేం జరుగుతుందో మీకు తెలియదు కదా, మన జీవము ఏ పాటిది అంటున్నాడు అతడు. ఏమంటున్నాడంటే, మీ జీవం ఏ పాటిది, మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటి వారే అని. నిజమే కదా, ఆ మాటలు మనము ఎల్లప్పుడూ కూడా జ్ఞాపకం చేసుకోవాలి. మన జీవితము నేడు చాలా తుచ్చమైనటువంటి, చాలా తక్కువ అల్పమైనటువంటి జీవితం మనది. ఈ కొంతసేపు కనబడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటిది. కాబట్టి మనం ఏం చేయాలి అంటే, మనం ఎల్లప్పుడూ కూడా దేవునికి ఇష్టమైన పనులు చేయడానికి మనము మన హృదయాలను సిద్ధపరచుకోవాలి. మనము ఆ విధంగా చేసినట్లయితేనే మనము దేవునికి ఇష్టలుగా ఉంటాము. అయితే ఈ బిజినెస్ చేయకుండా ఉండండి, మీరు ఏ పనులు చేయొద్దని కాదు, కానీ ఇక్కడ అర్థము ఆయన ఏమంటున్నాడంటే, మనము దేవునిని కన్సల్ట్ చేయాలి. మనం ఎల్లప్పుడూ కూడా దేవుని యొద్ద విచారణ చేయాలి. విచారణ చేసి మనము ఏ పనైనా పూనుకోవాలి. కాబట్టి మనము ఏ పని చేయడానికైనా, ఏ ఉద్యోగం చేయాలన్నా, ఏ వ్యాపారం చేయాలన్నా, ఏ చదువు చదువుకోవాలన్నా ప్రతి ఒక్కరము కూడా చిన్న పిల్లలు మొదలుకొని పెద్దవారి వరకు కూడా ప్రతి విషయంలో మనం దేవుని యొక్క చిత్త ప్రకారము చేయడానికి మనము నేర్చుకోవాలి. ఆ విధంగా మనం చేయాలని ఆయన చెప్తున్నాడు. ఏమంటున్నాడంటే, ప్రభువు చిత్తమైతే మనము బ్రతికి ఉండి ఇది అది చేతము అని అనుకోవాలట. మనము ఊరికేనే మన ఇష్ట ప్రకారంగా నేడైనా రేపైనా నేను ఒక పట్టణానికి వెళ్ళాలి, అక్కడ బాగా డబ్బులు సంపాదించుకోవాలి, లాభం సంపాదించుకోవాలని కాదు. కానీ మనము ప్రభువు చిత్తమైతే ఈ విధంగా చేద్దాం, ఆ విధంగా చేద్దామని దేవుని చిత్తమునకు అనుకూలంగా మనం నడుచుకోవడానికి దేవుడు మనకు సహాయం చేయాలని మనం ఎల్లప్పుడూ కూడా ప్రార్థన చేయాలి. దేవుని సన్నిధిలోనికి వెళ్ళి మనము అడగాలి. మరి అదే కదా యోహాను భక్తుడు కూడా ఏమంటాడంటే, ఆయన చిత్తం ప్రకారమే మనం ప్రార్థన చేయాలి. ఆయన చిత్తం ప్రకారం మనం ఏది అడిగినా కూడా ఆయన మనకు తప్పకుండా ఇస్తాడు. ఆయన మనకు ఏదైనా మనం అడిగితే నిరాకరించే దేవుడు కాదు. కానీ ఆయన చిత్త ప్రకారమే మనం ఆయన చిత్తం తెలుసుకోవాలంటే ఎలా ఉండాలి అంటే తప్పకుండా ఆయన కట్టడలను అనుసరించుకుంటూ ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన సన్నిధిలో మనం సమయం గడుపుతూ ఉన్నట్లయితేనే మనకు ఆయన చిత్తం తెలుస్తుంది. ఆయన హృదయం ఎలాంటిదో మనకు తెలుస్తుంది. లేకపోతే ఆయన హృదయం మనకెలా తెలుస్తుంది? ఇప్పుడు మన తల్లిదండ్రులంటే మనకు బాగా తెలుసు వాళ్ళు కాబట్టి మనకు అర్థమైపోతుంది. నేను ఇది చేస్తే మా డాడీకి ఇష్టం ఉండదు, నేను ఇలా చేస్తే మా మమ్మీకి ఇష్టం ఉండదు, ఎందుకంటే మా డాడీ ఇష్టాయిష్టాలు నాకు తెలుసు, మా మమ్మీ ఇష్టాయిష్టాలు నాకు తెలుసు, కాబట్టి నేను ఈ పని చేశాను అనుకో మా డాడీకి ఇష్టం ఉండదు, కాబట్టి నేను చేయకూడదు అని మనము ఏదైనా ఒక డెసిషన్ తీసుకుంటూ ఉంటాం కదా. అలాగే మరి మన పరలోకపు తండ్రి అయిన దేవుడికి ఏమి ఇష్టమో మనకు తెలీదా? మనం బైబిల్ గ్రంథం చదివినట్లయితే మనకు సమస్తము వాక్యం ద్వారా తెలుస్తుంది. మనం ఏది చేయాలో ఆయన మనకు ఆల్రెడీ నిర్ణయించి అదంతా కూడా రాయించి ఉంచాడు కదా. మరి మనము ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే తప్పకుండా మనము అదే చేస్తాం. మరి అందుకే యాకోబు భక్తుడు మరి 17వ వచనంలో, 4వ అధ్యాయం 17వ వచనంలో ఏమంటాడంటే, కాబట్టి మేలైనది చేయనెరిగియు అలాగ చెయ్యని వానికి పాపం కలుగును. చూసారా ఎంత గొప్ప మాట. పాపం కలుగుతుందంట మనము మేలైనది చేయనెరిగియు అలా చేయకపోతే, ఆ విధంగా చేయకపోతే మరి మనము ఎంత జాగ్రత్తగా ఉండాలి. మనము దేవునిని అంగీకరించిన వారము, దేవుని యందు విశ్వాసం ఉంచినటువంటి వారం అయితే తప్పకుండా మనం చేసేది అది మేల కీడ అది మనం తెలుసుకోవాలి. మేలైనది చేయడం మనకు తెలిసి ఉన్నప్పుడు మనం తప్పకుండా దాన్నే చేయాలి. అలా కాకుండా మనము అలా చేయకపోతే మాత్రం అది పాపము అని దేవుడు చెప్తూ ఉన్నప్పుడు మనం ఎంత భయభక్తులతో ఈ లోకంలో జీవించాలి కదా. మరి దేవుడు మనకి అలాంటి గొప్ప జ్ఞానం ఇచ్చునుగాక. ఎందుకంటే ఆ దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి ఆత్మ మనం కలిగి ఉండాలి.
దేవుని యందు దేవుని యొక్క జ్ఞానం కలిగినటువంటి ఆత్మ మనం కలిగి ఉండాలి. వివేచన కలిగినటువంటి ఆత్మ మనం కలిగి ఉండాలి. అప్పుడే మనము దేవుని సన్నిధిలో ఆ విధంగా చక్కగా బాగా అంటే మంచి జీవితం జీవించగలుగుతాము. మేలైనది చేయనెరిగియు ఆ విధంగా చేయడానికి మనం నేర్చుకుంటాం. దేవుడే మనకు నేర్పిస్తాడు. ఆయన సన్నిధిలో కూర్చుందాం, ఆయనను అడుగుదాం. మనం ఏం చేస్తున్నా అది కరెక్టా కాదా అన్నది మనము తరిచి చూడాలి. ఎప్పుడైనా కూడా లేఖనములను తరిచి చూసి మనం కనుగొని దేవుని చిత్త ప్రకారం జీవించడానికి దేవుడు మనకు కృప చూపించాలని దేవుణ్ణి ప్రార్థిద్దాం. మన ఇష్ట ప్రకారమే మనం అన్నీ చేస్తూ ఉంటే అది దేవునికి ఇష్టమైనది కాకపోతే అది మనకు మన యొక్క గర్వాన్ని అది సూచిస్తుంది. కాబట్టి మనం ఆ విధంగా ఉండొద్దు. కానీ దేవుని సన్నిధిలో దేవుని చిత్త ప్రకారం జీవించడానికి మనం నేర్చుకుందాం. మన జీవితంలో మన జీవితాన్ని గురించిన, కాలమును గురించిన సరైన అవగాహన మనకున్నట్లయితే మనం తప్పకుండా దేవుని చిత్త ప్రకారమే జీవించగలుగుతాము. దేవుని పైననే ఆధారపడి జీవించగలుగుతాము. మనము దేవుని ప్రణాళిక చొప్పున జీవించడానికి దేవుడే మనకు కృప చూపిస్తాడు. మనము వినయముగా ఆయన చేతిలో, బలిష్టమైన చేతిలో మనము వినయ మనసుతో ఉండాలి. ఆ విధంగా ఉండడానికి మరి దేవుడే మనకు కృప చూపించాలని మనము దేవుణ్ణి ప్రార్థిద్దాం. దేవుడి కృపావార్తను దీవించునుగాక. ఆయన ఇచ్చిన వాగ్దానం ప్రకారం ఆయన యందు మనము భయభక్తులు కలిగి ఉంటే ఆయన కృప మన పట్ల ఎల్లప్పుడూ ఉంటుంది. ఆయన నీతి మనకు పిల్ల పిల్ల తరమున ఉంటుంది. ఎంత గొప్ప ధన్యత కదా! ఈ వాగ్దానమును స్వతంత్రించుకొని ఆ విధంగా జీవించడానికి దేవుడు మనకు కృప చూపించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవ, సర్వశక్తిమంతుడా, నీకే వందనములు నాయన, నీకే స్తోత్రములు. మా తండ్రి, ఈ ఉదయ కాలమున తండ్రి మేము నిన్ను స్తుతించి మేము ఈ లోకంలోనికి వెళ్ళకముందు నీ వాక్యమును ధ్యానించుకోవడానికి మీరు ఇచ్చిన ఈ గొప్ప కృపను బట్టి నాయన నీకే వందనం చెల్లించుకుంటున్నాం తండ్రి. తండ్రి ప్రభా, ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి మా తండ్రి. ఈ దినం మీరు ఇచ్చినటువంటి ఈ గొప్ప వాగ్దానం ప్రతి ఒక్కరి జీవితములలో నెరవేర్చమని ప్రార్థిస్తున్నాము. నీ నీతి ప్రభా, నీ కృప యుగ యుగములు మా పైన నిల్చునుగాక. నీ నీతి మాకు మా పిల్ల పిల్ల తరమున నిల్చునుగాక. నీ యందు భయభక్తులు కలిగి జీవించడానికి నీ యొక్క నిబంధనను గైకొనుచు నీ కట్టడలను అనుసరించి నడుచుకున్నట్లుగా మాకు సహాయం చేయమని కూడా మేము ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేసేదేవా నీకే వందనములు. మా ఎదుట ఉన్నటువంటి కాలము, మా ఎదుట ఉన్నటువంటి సమయము, వీటన్నిటిని కూడా మేము దృష్టిలో ఉంచుకొని మా తండ్రి ప్రభా, మేము చేసే ప్రతిదీ కూడా నీ చిత్త ప్రకారంగా ఉండునట్లుగా ప్రభా నీ పైన ఆధారపడి మేము జీవించడానికి మీరే మాకు కృప అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. నీ సహాయము, నీ యొక్క నడుపుదల, నీ యొక్క జ్ఞానము మాకు అనుగ్రహించమని వేడుకొంచున్నాము.
జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మను మాకు అనుగ్రహించుము. ఆలోచన బలములకు ఆధారమగు ఆత్మను మాకు అనుగ్రహించుము. తెలివిని యెహోవా యెడల భయభక్తులు కలిగిన భయభక్తులను పుట్టించు ఆత్మను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ తండ్రి నీ పైన ఆధారపడి అడుగుతున్నాము. తండ్రి, మమ్మలను నీ యొక్క వాగ్దానంతో మరి తృప్తిపరిచినందుకు నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. ఈ దినమంతా కూడా మీరు మాకు తోడుగా ఉండండి. మా అందరి పనులలో మేము ఎక్కడికి వెళ్తున్నా మా ప్రయాణములంతటిని కూడా కాచి రక్షించే దేవుడు, మా ప్రయాణములలో క్షేమం ఇచ్చే దేవుడు ప్రభానైనా మా ఉద్యోగాలలో మాకు కావాల్సిన జ్ఞానమును, మా మాటలు, తలంపులు, క్రియలు సమస్తం కూడా నీకు అనుకూలంగా ఉండు భాగ్యమును మీరు ఇస్తారని మేము నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. కనుక తండ్రి, మీ సన్నిధిలో మా పరిస్థితిని అంతటినీ పెడుతున్నాము. ఎవరికి ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో మాకు తెలియదు, కానీ నీవు హృదయములను పరిశోధిస్తున్నటువంటి దేవుడు తండ్రి. ఎవరి సమస్యలనైనా మీరు చూస్తున్నారు. ప్రతి సమస్యను కూడా తీర్చగలిగినటువంటి దేవుడు కనుక నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము. మా ప్రభా, విద్యార్థులందరినీ దీవించండి. వారందరూ కూడా ప్రభా, ఇది పీక్ టైం, ఇంకా పరీక్షలకు అందరూ కూడా సిద్ధపడుతూ ఉన్నారు. ప్రతి ఒక్కరిని కూడా నీ దయగల హస్తముల నీడలో కాచి రక్షిస్తూ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ ప్రభా వారు చక్కగా చదువుకొని ఉన్నత స్థాయికి ఉత్తమమైన ఉత్తీర్ణతను పొందులాగున వారికి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంటర్వ్యూలో హాజరవుతున్న వారికి తప్పకుండా విజయం అనుగ్రహించండి తండ్రి. నిరుద్యోగులకు ఉద్యోగంలో దయచేయండి. వారి ఎదుట అనేక ద్వారములను తెరవమని ప్రార్థిస్తున్నాం ప్రభా. సంతానం కొరకు ఎదురు చూస్తూ నీ వైపు చూస్తున్న బిడ్డలను దర్శించండి ప్రభా. ఆశగల ప్రాణమును తృప్తిపరిచే దేవుడు మా తండ్రి, నీకు అసాధ్యమైనది ఏదీ లేదు. ప్రతి లోపమును సవరించగలిగిన శక్తిమంతుడైన దేవుడు గనుక నీ పైననే ఆధారపడి అడుగుతూ ఉన్నాం తండ్రి. దయ ఉంచండి, దర్శించండి ప్రభా. చక్కటి సంతానమును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఎంతమంది అయితే వివాహ ప్రయత్నములు చేస్తున్నారో వారందరికీ సఫలత అనుగ్రహించమని వేడుకొంచున్నాం తండ్రి. అప్పుల సమస్యతో, ఆర్థిక ఇబ్బందులతో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని లేవనెత్తండి. వారికి మీరు మార్గం చూపించి నాయనా, మరి ఆ విధవరాలికి ఎలాగైతే మార్గం చూపించి ఆమె తన యొక్క అప్పులన్నీ తీర్చుకోగలిగిందో అలాగే తండ్రి జ్ఞానంతో వాళ్ళను నింపండి. జ్ఞానంతో నాయన వారు నడుచుకున్నట్లుగా ప్రభు వారి హృదయాలలో మీరే అద్భుతమైన ఒక తలంపును పుట్టించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవ, ప్రతి ఒక్కరు కూడా సంతోషంతో జీవించాలి, సమాధానంతో ప్రభా మరి సంతృప్తిగా జీవించుటకు సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. మా తండ్రి దేవ, ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించి ప్రతి కుటుంబంలో సంతోషము, సమాధానం అనుగ్రహించండి. కలతలు లేకుండా, మనస్పర్ధలు లేకుండా మీరే కాపాడు. వృద్ధులను, చిన్నారులను దీవించండి. మీ కాపుదల్లో వారిని భద్రంగా కాపాడమని వేడుకొంచున్నాము. అనారోగ్యంతో బాధపడుతూ అస్వస్థతతో హాస్పిటల్స్లో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా మీరు దర్శించండి ప్రభా. మీరు ముట్టండి, మీ గాయపడిన హస్తం చేత ముట్టి స్వస్థపరచమని వేడుకొంచున్నాం ప్రభా. సంపూర్ణమైన స్వస్థత కలుగజేయము ఎంతోమంది ప్రభా వెంటిలేటర్ల పైన ఉన్నారు, ఎంతోమంది ప్రభా ఐసీయూలలో ఉంటున్నారు నాయన, మరి డయాలసిస్లో కూడా వెళ్తున్నారు మా తండ్రి. ఎంతోమంది ప్రభా మరి కీమోథెరపీల గుండా వెళ్తున్నారు. దేవా మీరు కృప చూపించండి. ప్రతి ఒక్కరిని మీరు తాకి స్వస్థపరచమని వేడుకొంచున్నాం. భయంకరమైన వ్యాధులు, నానావిధ రోగములు తండ్రి, ప్రతి వ్యాధి నుంచి కూడా యేసునామములో విడుదల. లివర్ ప్రాబ్లంతో ఎంతోమంది కష్టపడుతున్నారు, యేసునామములో విడుదల దయచేయండి మా ప్రభా తండ్రి. ఎంతోమంది నైనా మరి కిడ్నీలు పనిచేయడం లేదు, యేసునామములో కిడ్నీలు పనిచేయను గాక మా ప్రభా. నైనా లంగ్స్లో ప్రాబ్లం, ఊపిరాడని పరిస్థితి తండ్రి, మీరే దయ ఉంచి నాయన స్వస్థపరచమని వేడుకొంచున్నాం తండ్రి. దేవా ప్రభా మరి హార్ట్లో Problems నాయన మరి తప్పకుండా స్వస్థత అనుగ్రహించండి. బ్రెయిన్లో Problems ప్రభా వాటిని కూడా స్వస్థపరచమని వేడుకొంచున్నాము. మైగ్రెయిన్ తలనొప్పులు, స్పాండిలైటిస్ వల్ల సర్వైకల్ స్పాండిలైటిస్, లంబార్ స్పాండిలైటిస్, ఇంకా రకరకాల నరాల వ్యాధుల చేత బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి తండ్రి. కండరాలను బలం ఇవ్వండి తండ్రి కండరాలకు మా ప్రభానైనా మరి మోకాళ్ళు, కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు సమస్తము తొలగించమని ప్రార్థిస్తున్నాం. ఫ్రాక్చర్లు అయినా కోలుకుంటున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా స్వస్థపడుదురుగాక తండ్రి. ప్రతి ఒక్కరు కూడా నాయన అలా దెబ్బలు తగిలి ఇళ్లలో ఉండి తండ్రి ప్రభా మరి కోలుకుంటున్నటువంటి ప్రతి ఒక్కరి హృదయాలను మీరు మలచండి దేవా. వాళ్ళని తాకండి నాయన, వారి హృదయాలలో మార్పును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఎంతమంది నాయన రక్షణ లేని వారు ఉన్నారు దేవా ప్రభా నాయన, వారి హృదయాలను తాకండి, వారు నిన్ను తెలుసుకునేలాగున సహాయం చేయండి ప్రభా. మా తండ్రి కఠిన హృదయాలను మీరు మెత్తనపరచండి నాయన. మా ప్రభా మనసు మార్చగలిగిన శక్తి మీకే ఉన్నది. రాతి గుండెను తీసివేసి మాంస గుండెని ఇవ్వగలిగిన దేవా నీకే వందనం చెల్లించుకుంటూ ప్రతి ఒక్కరిని కూడా నీ వైపునకు ఆకర్షించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వ్యసనములకు గురైన ఎంత భయంకరమైన వ్యసనములలో ఉన్నారు దేవా, వాళ్ళను కూడా యేసునామములో వారికి విడుదల కలుగును గాక దేవా. మా ప్రభా సహాయం చేయండి నాయన. తండ్రి ప్రపంచంలోని పరిస్థితులను చూస్తూ ఉంటే తండ్రి మరి నీ రెండవ రాకడ ఎంత సమీపంగా ఉన్నదో మాకు అర్థమవుతున్నది ప్రభా. ఇజ్రాయెల్ దేశంను దీవించండి తండ్రి. మరి అక్కడ జరుగుతున్న పరిణామాలన్నీ కూడా నీ చిత్త ప్రకారం జరుగుతున్నాయని మేము నమ్ముతున్నాం. స్తోత్రం నాయన. యెరూషలేమును దీవించండి, వారి నగరులలో క్షేమం, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా యుద్ధ వాతావరణం తీసివేయండి నాయన. మా తండ్రి దేవా మరి ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి మా దేవా. మా దేశం దీవించి మా దేశం పని పరిశుద్ధాత్మను కుమ్మరించమని ప్రతి ఒక్కరు నిన్ను తెలుసుకునేలాగా సహాయం చేయండి నాయన. క్రైస్తవులపై జరుగుతున్న దాడులు ఆపివేయమని వేడుకొంచున్నాం. అధికారులు, ఉద్యోగులు, పరిపాలకులు అందరూ కూడా నీతిగా నిజాయితీగా పనిచేయనట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా మరి ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా కూడా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాము. ఈ రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించండి. నీ యొక్క ఆశీర్వాదంతో వారిని నింపమని ప్రార్థిస్తున్నాం. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఎవరికి ఎలాంటి సమస్య ఉన్నా అవసరత ఉన్నా తీర్చి వాళ్ళను దీవించండి. వారి పక్షాన మీరు వ్యాజ్యమాడి న్యాయం జరిగించండి ప్రభా. ఎవరు అన్యాయాలకు అక్రమాలకు గురై ఉన్నారో వాళ్ళందరినీ కూడా దీవించి వారికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.